రోజు రోజుకి ఉష్ణోగ్రతలు అధికంగా నమోదు అవుతున్నందున ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ఎండ దెబ్బ తగలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ కోరారు. బుధవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం దొడ్లేరు 1వ సచివాలయం ఆవరణలో వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జరిగిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ ఎండ తీవ్రత, వడగాల్పుల సమయంలో ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలని తెలియజేశారు. ఎండ తీవ్రతపై అప్రమత్తంగా ఉంటూ మరిన్ని సూచనలు పాటించాలని అన్నారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ భూలక్ష్మి మాట్లాడుతూ శరీర ఉష్ణోగ్రత పెరగటం, వణుకు పుట్టడం, మగత నిద్ర లేదా కలవరింతలు, ఫిట్సు లేదా పాక్షికంగా అపస్మారక స్థితి అనేది పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ ఆరోగ్య కార్యకర్త అనుపమ, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటివి చేయాలి అనేది ఇప్పుడు నేను ఒక 4 పదాలు చదువుతాను, వినండి. 1, వడదెబ్బ లక్షణాలు ఎలా ఉంటాయంటే చెమట పట్టకపోవటం, శరీర ఉష్ణోగ్రత పెరగటం, వణుకు పుట్టటం, మగత నిద్ర లేదా కలవరింతలు, ఫిట్స్ వచ్చే అవకాశం ఉండటం. ఓకేనా? అట్లాగే ఏమి చేయకూడదు, ఏమి చేయాలి, వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది చెప్తాను. చేయకూడనివి: తీవ్ర ఉష్ణోగ్రతలు ఉండే సమయంలో ఎక్కువగా తిరగరాదు. అంటే మధ్యాహ్నం సమయంలో ఎవరు బయటికి రాకూడదు, అందరూ ఇళ్లలో ఉండాలి లేదా చెట్ల కింద ఉండాలి. రోడ్ల వెంట విక్రయించే చల్లని రంగు పానీయాలు.
ముఖ్యంగా ఈరోజు వడదెబ్బ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు వివరిస్తాను. రోజు రోజుకు వేసవి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను వివరిస్తాను. ఎండ తీవ్రత, వడగాల్పుల సమయంలో ప్రజలు తగు జాగ్రత్తలు పాటించాలి. స్థానిక టీవీ ఛానల్స్తో పాటు రేడియోలో వార్తలు వింటూ, వార్తాపత్రికలు చదువుతూ ఎండ తీవ్రత గురించి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ, ఎండ తీవ్రత వల్ల అప్రమత్తంగా ఉంటూ మరిన్ని సూచనలు పాటించాల్సి ఉంటుంది. ఎండలోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా నెత్తికి టోపీ పెట్టుకోవాలి లేదా రుమాలు, కర్చీపు కట్టుకోవాలి. తెల్లని కాటని వస్త్రాలు ధరించండి. అదేవిధంగా కళ్ళకు రక్షణ కోసం సన్ గ్లాసెస్ ఉపయోగించండి. వీలైనంత వరకు ఇంట్లో ఉండటానికి ప్రయత్నించండి. దాహం వేయకపోయినా తరచుగా నీటిని త్రాగండి. ఉప్పు కలిపిన మజ్జిగ, గ్లూకోజు, ORS కలిపిన నీటిని త్రాగండి. వడదెబ్బకు గురైన వారు సాధారణ స్థితికి రానిచో దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించి అవసరమైన చికిత్స చేయించాలి.
ఎండలో నుండి వచ్చిన వెంటనే నీరు కానీ, నిమ్మకాయ రసం కానీ, కొబ్బరి నీరు కానీ త్రాగాలి. తీవ్రమైన ఎండలో బయటకు వచ్చినప్పుడు తల తిరుగుట, వాంతులు సమస్యలు ఏర్పడితే వెంటనే దగ్గరలో ఉన్న వైద్యుణ్ణి సంప్రదించాలి. ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు చేయకూడనివి: ఎండలో గొడుగు లేకుండా తిరగరాదు. వేసవి కాలంలో నలుపు రంగు మందంగా ఉండే దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్నం